Welcome to R six media. Shri Venkataramana Seva charitable trust Allampuram founder and chairman Kolanuvada Pedda Krishnamraju press meet నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పేర్చర్ల మురళీకృష్ణంరాజు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ అల్లంపురం గ్రామంలో సుమారు పదిహేను సంవత్సరాలుగా ఉచిత వైద్యశాల ప్రారంభించి అది మహావృక్షంగా వ్యాపించి రాష్ట్రమంతా వ్యాపించి మంచి ఆలోచనలతో సొంత నిధులతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అనేక సేవా కార్యక్రమాలు శ్రీ వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఫౌండర్ అండ్ చైర్మన్ కొలనువాడ పెద్ద కృష్ణంరాజు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, నిరుపేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించాలనే లక్ష్యంగా అన్ని మెడికల్ కాలేజీల నుండి మెడికల్ కాలేజ్, జిఎస్ఎల్, అపోలో వంటి ఆ కాలేజీల నుండి ఎంతో మంది డాక్టర్లు తీసుకొచ్చి అక్కడ నిరుపేదల వైద్యం అందిస్తున్నారని, తద్వారా ఇంకా మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో అల్లంపురం గ్రామంలో నేషనల్ హైవేని అనుకుని ఐదు ఎకరాల స్థలంలో తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి దేవాలయం వంద పడకల హాస్పిటల్ స్కిల్ సెంటర్ నిర్వహించడం ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు ఉదయం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు మహాకృత నిర్వహిస్తున్నారని అందరూ పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చెరుకువాడ రంగనాథరాజు, కైండ్నెస్ సొసైటీ అధ్యక్షులు గట్టి మాణిక్యాలరావు, భాస్కర్ రాజు, జేవి రామరాజు, వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ పదిహేను సంవత్సరాల క్రితం మరి కొలనవాడ పెదకృష్ణరాజు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఉచిత వైద్యశాల నేడు నేడు విస్తృతంగా, ఎందుకంటే అది కొంతమందితో చిన్నగా ఏర్పాటు చేసిన ఆ సంస్థ వారి యొక్క కృషితో మరి అక్కడికి వచ్చేటువంటి వైద్యులు హస్తవాసి వలన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా మరి హాస్పిటల్ ఖ్యాతిని ఇనుమడింపు చేయడం జరిగింది. మరి అందులో విధంగా అందులో భాగంగానే సామాజిక కార్యక్రమాలే కాకుండా దైవిక కార్యక్రమాలు కూడా ఈ ప్రాంతం అంతా విస్తరించాలని, మరి ఎక్కడైతే దైవం పూజలు అందుకుంటుందో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుందని తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఒక మంచి ఆలోచన చేసి వారి యొక్క సొంత ఖర్చులతో ఈ ఇక్కడ ఉన్నటువంటి టీం అందరి సహకారంతో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఇప్పుడే మనం బ్రోచర్ రిలీజ్ చేసుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ఆహ్వానం మా వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. తప్పనిసరిగా, ఎందుకంటే ఒక స్వామీజీనో ఒక గురువు గారినో మనం కలవాలంటే అనేక ప్రాంతాల్లో సుదీర్ఘ సుదీర్ఘమైన తీరాలు వెళ్ళి వారిని కలవాల్సి వస్తుంది. అటువంటి వారిని అందరినీ కూడా యాభై మందిని ఒకే స్టేజ్ మీద మనం ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా హోమాలు కానీ యజ్ఞాలు కానీ మనం అందులో పాల్గొంటే ఎంత పుణ్యం వస్తుందో అందరికీ తెలిసిన విషయమే. అటువంటిది ఇక్కడ నలభై ఇంటూ నలభై ప్రాంగణంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా యాభై వేల మందికి ఇక్కడికి వస్తారని అంచనాతో మనం ఈ కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. అందరికీ కూడా ప్రసాదాలు, అదేవిధంగా మధ్యాహ్నం భోజన సదుపాయాలు, ఆహార పానీయాలు కూడా మనం అందించడానికి ఇక్కడ టీం అందరూ కూడా సహకారం అందించడం జరుగుతుంది. ఏ ఒక్కరికి అసౌకర్యం కలగకుండా మరి ఈ ఏర్పాట్లన్నీ చేయడానికి పెదకృష్ణరాజు గారు పెద్ద ఒక టీంని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఒక భవిష్యత్తులో ఇది ఒక ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా ఇది ఏర్పాటు అవుతుందని మనస్ఫూర్తిగా అందరూ తలుచుకుంటున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సభ్యులే కాక మీ బంధువుల్ని, మీ స్నేహితుల్ని కూడా ఇందాక పెద్దలు కోరినట్టు ఆహ్వానించి మీరే ఈ కార్యక్రమాల్లోకి వారధిగా మీరు నిలవాలని ప్రతి ఒక్కరిని హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి కూడా మనం అన్ని సౌకర్యాలు కల్పించ కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం భవిష్యత్తులో మరింతగా ముందుకు రావాలని మన ఆధ్యాత్మికంగా ఇందాక చెప్పినట్టు తిరుప తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి నమూనాతో ఇక్కడ ఆలయం నిర్మాణం అవుతుంది. అదేవిధంగా వృద్ధాశ్రమం, హాస్పిటల్, మరి ఇటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా ఆ దేవుడు పెద్దకృష్ణరాజు గారికి మరింత శక్తిని ఇవ్వాలని, మానసికంగా వారికి మనం అందరం తోడ్పాటు అందించాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ తరఫున హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకుంటున్నాను. Thank you.